హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Mahesh Sungara. Welcome to real soldier. ఈ రోజు మన ఇంటి ఆవరణలోనే దొరికే సహజ సిద్ధమైన ఆరోగ్యాన్ని ఇచ్చే కొన్ని పళ్ళు కూరగాయలు చూద్దాం. అనాస పనస, అదేనండి పైనాపిల్. మూడు కాయలు కాసే ఒకటే పండు అయింది, ఉన్న రెండు కోతుమామలు తినేసి దీన్ని మళ్ళీ వేస్తే మంచిగా మొక్క ఇది ఒక పండునిస్తుంది. నెక్స్ట్ వచ్చే దీపావళికి ఇంట్లోనే చెరుకు వేసాం. మంచిగా టేస్ట్ ఉండే ఈ చెరుకు మీరు తింటే అసలు వదలరు. చెరుకు మెత్తగా రుచికరంగా ఉండి ఎక్కువ నీరునిస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. రాబోయే రోజుల్లో ఈ ట్రై చేశారంటే కామెర్లు ఏదైనా హెల్త్ ఇష్యూస్ అటు ఉన్నా సరే ఇది ప్యూరిఫై అవుతుంది. నైట్కి మా ఇంట్లోనే దొండకాయ బజ్జీలు వేస్తాను. నైట్కి మీరు అందరూ వచ్చేయండి. రొయ్యలు గోంగూర తింటే అబ్బబ్బా అనాల్సిందే. మన చెట్టుకు కాసిన జాంకాయలు ఇప్పుడు మీకు చూపిస్తాను. తర్వాత అరటి చెట్టుకు పండిన అరటి గెల, కెమికల్స్ లేకుండా ఇవి తింటే ఆరోగ్యాన్ని ఇస్తుంది, అదే పని చేస్తుంది. గ్యాప్లో ఒక అతిథి అయితే మన ఇంటికి వచ్చింది, పలకరిద్దాం రండి. నైట్ మొత్తం మన దగ్గర ఉండి మార్నింగ్ తూర్రుమని ఎగిరిపోయాడు. Bye bye, happy journey.